Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ముందుగా మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. నిన్న నాకు ఒకరు ఫోన్ చేసిండు, రేవంత్ రెడ్డి అనుచరుడాట. రేవంత్ రెడ్డి అనుచరుడాట ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఏమంటాడు, ఎక్కడ కలుస్తావు బ్రదర్ నువ్వు, మనం మాట్లాడుకుందాం, ఎక్కడ కలుస్తావు అంటే ఏందో చెప్పండి అని నేను అన్నా. లేదు మీరు ఎక్కడ కలుస్తారు చెప్పండి అన్న. చెప్పండి బ్రదర్ ఎక్కడ మీరు చెప్పండి, మీరు ఎందుకో చెప్పండి అంటే ఏమంటాడంటే, మీరు రోజు ఇక్కడ ప్రజల నుండి సహాయం కోరుతూ మీకోసం నేను నిలబడతాం, మీ సమస్యల కోసం కొట్లాడతాం, మా ఛానల్కి కాస్త సహాయం చేయండి, తప్పకుండా తెలంగాణ ప్రజల గొంతుకగా ఉంటా అని మీరు చెప్తున్నారు కదా బ్రదర్. మరి మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులని, కేసీఆర్ మీకు అత్యంత సన్నిహితుడని, కేటీఆర్ మీకు ఎప్పుడు రెగ్యులర్గా టచ్లో ఉంటాడని, మొత్తం ఈ బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఎప్పటికప్పుడు మీతో టచ్లో ఉంటారని అందరూ అనుకుంటాను కదా, మీకు ఎందుకు ఎవరు సహాయం చేస్తలేరు? అది ఇడిచిపెట్టి, నువ్వు చెప్పేది ఇడిచిపెట్టి ఒక్కసారి మమ్మల్ని కలువు, నీకు ఆఫీస్ ఎట్లుంటుందో ఇక నువ్వు చూస్తావు బ్రదర్. కొన్ని ఆఫీసుల పేర్లు చెప్పిండు, చెప్పకూడదు. రేవంత్ రెడ్డికి సహకరించిన కొన్ని ఆఫీసుల పేర్లు చెప్పిండు. ఆ ఆఫీసులాగా మీది ఉంటుంది, మీకు ఏ కష్టం రాదు, మీ మీద ఏ కేసులు కావు, మీరు అనవసరంగా ప్రజలు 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 అంటే ఇప్పుడు ప్రజల కోసం నిలబడతాం, మా పేద వర్గాల కోసం నిలబడతాం, కాంగ్రెస్ ఇచ్చిన హామీల మీద కొట్లాడతాం, ప్రతి ఒక్కరిని ప్రశ్నిద్దాం, తెలంగాణ కాపాడదామని మీరు ప్రతిరోజు గొంతెత్తి మొత్తుకుంటారు కదా. ఈ 6-7 నెలలుగా ఒక కంప్యూటర్ కానీ, ఒక కెమెరా కానీ, ఒక ఆఫీస్కి సంబంధించిన ఏదైనా ఎక్విప్మెంట్ కానీ ఎవడైనా మీకు కొనిచ్చిండా అని అన్నారు. ఇక నేను నవ్వుకున్నా, బ్రదర్ మేము కోటీశ్వర్లు వచ్చి మాకు సహాయం చేస్తారని ఎట్టి పరిస్థితుల్లో మేము ఆశించాం. మాకెవరు సహాయం చేస్తారో మాకు తెలుసు. సిద్ధాంతం తెలిసిన వాళ్ళు, తెలంగాణ ప్రాంతం యొక్క స్వభావం తెలిసిన వాళ్ళు, తెలంగాణ అంటే అమితమైన ప్రేమ ఉన్న వాళ్ళు, అదేవిధంగా పేదల అధికారం కోసం, ఓ భావజాల వ్యాప్తి కోసం పాటుపడుతున్న వాళ్ళు, వీళ్ళు మాత్రమే మాకు తలా రూపాయి ఇస్తారని మాకు తెలుసు. ఈ భావజాలం తెలియని వాళ్ళు మాకు ఆఫీస్ పెట్టిస్తారనో, లేకపోతే కేసీఆర్ వచ్చి మాకు డబ్బులు ఇచ్చి ఆఫీస్ పెట్టిస్తారనో, లేకపోతే కేటీఆర్ ఫోన్ చేసి మాకు ఆఫీస్ పెట్టిస్తారనో ఈ నమ్మకం మాకు లేదు, అది తెలుసు. ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా మేము ఏ వాదం మీద నిలబడ్డామో, ఏ ప్రాంతీయ వాదం మీద నిలబడ్డామో, ఏ పేద ప్రజల రాజకీయాన్ని బోధిస్తున్నామో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు ఇవ్వరు.
ఇక మీ దగ్గరికి వచ్చినా ఏముంటుంది? ఏముండదు. మళ్ళీ ప్రజల తరపున మేము మాట్లాడటమే తప్పించి నాకు కాంగ్రెస్ పార్టీ కానీ BJP పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లో నచ్చవు. ఎందుకంటే దేశాన్ని 76-77 సంవత్సరాలుగా వంతుల వారీగా నాశనం చేసిన పార్టీలు, ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, దక్షిణాది కావచ్చు, ఇక్కడ నుండి ఒక లీడర్ వెళ్తుందంటే ఆయన నుదిటి మీద తుపాకీ పెట్టి ఆదిలోనే అంతం చేసే దుర్మార్గమైన పార్టీలు, దక్షిణాది మీద అనేక రకాలైన వివక్షను కొనసాగించే పార్టీలు అవి రెండు. భారతదేశానికి అవసరమే లేని పార్టీలు అవి రెండు. కాబట్టి రెండు జాతీయ పార్టీలను ఎట్టి పరిస్థితుల్లో నేను అస్సలే అంగీకరించాను. కాబట్టే నేను ప్రాంతీయవాదిని, ప్రాంతీయవాదాన్ని బోధిస్తా, పేదల రాజకాన్ని బోధిస్తా అని చెప్తే ఇక అది నీ ఇష్టం బ్రదర్. నీకు ఆఫీస్ కావాలన్నా, నీకు ఆఫీస్లో నీకు పరికరాలు కావాలన్నా, కెమెరాలు కావాలనుకున్నా అంత గంట లోపల పని. నువ్వు రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తే అన్నీ అయిపోతాయి, లేకపోతే నువ్వు కష్టాల పాలవుతావు. గిట్లనే రోజు నీకు వేయాలండను, దయచేసి మా ఛానల్ని నిలబెట్టానని మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా ఎవరు వేయరు అని ఆయన చెప్తాను. వేస్తే వేసిండ్లు, లేకపోతే లేదు. వేయకపోతే బాధ లేదు, వేస్తే సంతోషం లేదు. ఎందుకంటే ప్రాంతం కోసం మాత్రమే నిలబడతాం, ప్రాంతంలో ఉన్న అత్యధికమైన పేదల కోసం మాత్రమే నిలబడతాం. జాతీయ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించం. దక్షిణాదివాదాన్ని, తెలంగాణ వాదాన్ని మాత్రమే బోధిస్తాం. ఇది. ఇక దీని తర్వాత ప్రజలారా, దయచేసి మళ్ళీ అడుగుతున్నా, రేవంత్ రెడ్డి అనుచరుడు చెప్పినట్టు కాకుండా దయచేసి ఆఫీస్ కోసం సహాయం చేయాలనుకునేవారు, చిలుక ప్రవీణ్ గొంతు తెలంగాణ ప్రాంతానికి అవసరం అనుకునేవారు, చిలుక ప్రవీణ్కి ఒక ఆఫీసు ఉండాలని అనుకునేవారు ఎవరైనా ఇక్కడ మనం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు సాయం చేయవచ్చు. 9704642961 ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది, దీనికి సాయం చేయవచ్చు. అదేవిధంగా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ ఒక వేదిక, అది ఒక రాజకీయ పరమైన అంశాలను బోధించే వేదిక, కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో మీద కొట్లాడడానికి పెట్టిన వేదిక. మీకు ఎవరికి ఆసక్తి ఉన్నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించాలని ఆశిస్తున్నాం.